అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ కలవారి కోడలు 17వ భాగం. రచన గోగినేని మణిగారు. మరి సీరియల్లోకి వెళ్లే ముందు మీ అందరికీ ఒక రిక్వెస్ట్. మీకు మా కథలు కానీ మా నవలలు కానీ ఏవైనా మీకు నచ్చినట్టయితే, అలాగే మేము చెప్పే విధానం కూడా మీకు నచ్చినట్టయితే మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఇలా మంచి మంచి కథలు అందించడానికి ప్రయత్నం చేస్తూనే ఉంటాం. మరి సీరియల్లోకి వెళ్దామా? ఇంటి ముందు వైపు పాలేరు వీరన్న నవారు మంచాల్ని బయట వేసి నవారు బిగిస్తున్నాడు. పెరటి వైపు గుమ్మం తలుపు లోపలికి గడియ వేసింది. అంటే వెనక వీధి నుంచి రావటానికి లేదు. ఎలా వచ్చాడు అర్థం కాలేదు. బిత్తరపై చూస్తూ ఎలాగో మెల్లగా గొంతు పిగిల్చుకుని, ఏ ఎవరు నువ్వు, ఎలా వచ్చావు, ఇంట్లో ఎవరూ లేరు అన్నాను. ఎలా వచ్చానంటే సింపుల్గా అలా గోడ దూకేసి వచ్చాను. ఎవరినని అంటే గోడ దూకొచ్చే వాళ్ళని దొంగనే కదా అంటారు. ఇంట్లో ఎవరూ లేరని నాకు తెలుసు. మీ నాన్న రచ్చబండ దగ్గర, అమ్మ, చెల్లి పేరంటానికి. నేను చురుగ్గా చూసి ఇంతకీ ఎవరు, ఏం కావాలి అడిగాను. ఎవరు లేరని తెలిసే వచ్చానంటున్నాడు. ఏ బాపతి మనిషి అయి ఉంటాడు. ఈ ఊళ్ళో ఇలా ఇంట్లోకి వచ్చి అల్లరి చేసే ధైర్యం ఎవరికీ ఉండదు. దొంగనే, ఏం కావాలి అని అడిగే అంత మంచి అమ్మాయి అన్నమాట. అడిగినవన్నీ లిస్టు ప్రకారం మూటగట్టిచ్చేస్తావా ఏమిటి? పక్కన నవ్వాడు. ఇంటి వరకు కూడా తెచ్చి ఇస్తాను అనాలనిపించింది. కోపాన్ని తమాయించుకుని చిరాగ్గా చూశాను. ఒక నిమిషం తర్వాత అంటూ నిట్టూర్చాడు. గుర్తుపడతావేమోనని ఆశపడ్డాను. సరే, ఓ చిన్న క్లూ ఇస్తాను. చిన్నప్పటి శ్రీరామచంద్రుణ్ణి అన్నాడు. నేను ఆశ్చర్యంగా చూస్తూ, చిన్నప్పటి అంటే అది మీ ఇంటి పేరా అని అడిగాను. మళ్ళీ పెద్దగా నవ్వాడు. సరే, ఈ రూట్ వర్కౌట్ కాలేదు కానీ చిన్నప్పుడు నీకు ఇష్టమైన వెన్న ఉండలు చేసే అత్తయ్య గుర్తుందా అని అడిగాడు. అప్పుడు గుర్తుకొచ్చింది సత్యం మామయ్య, అరుంధతి అత్తయ్య వాళ్ళ అబ్బాయి రాజు, సమీర్ రాజు ఇతనా అని సంభ్రమంగా చూశాను. నువ్వు రాజు అవునా? మొహమాటంగా మెల్లగా అన్నాను. అమ్మయ్య, జన్మ ధరించింది. వెన్న ఉండలు పుణ్యమా అని గుర్తుపట్టావు. అతని మొహంలోకి వెలుగొచ్చింది. చిన్నప్పుడు చెన్నూరు వెళ్ళినప్పుడు మనందరం వాళ్ళింటికి వెళుతూ ఉండేవాళ్ళం. వాళ్ళింటి ముందు చాలామంది పిల్లలు పోగయ్యేవాళ్ళు. అందరం ఏవో ఆటలు ఆడేవాళ్ళం, గుర్తుంది కదా?
నేను అత్తయ్య పక్కన కూర్చుంటానంటే ఒప్పుకునేది కాదు, ఒడిలోనే కూర్చోబెట్టుకునేది. ఒకసారి తను పెట్టిన వెన్న ఉండలు తిని బాగున్నాయని మళ్ళీ అడిగానని ఇంకెప్పుడు నేను ఊరికొచ్చినా అవి తప్పకుండా చేసి పెట్టేది. నోట్లో వేసుకుంటే కరిగిపోయేట్లుగా అత్తయ్య చేసే ఆ వెన్న ఉండల రుచి నాకు బాగానే గుర్తుంది. కాసేపట్లో నాన్న వచ్చేస్తారు అని చెబుతూ ఉంటే రాజు మధ్యలోనే లేరని తెలిసేగా వచ్చాను, మళ్ళీ ఇంటికొచ్చేసరికి నే వెళ్ళిపోతాలే అన్నాడు. ఎందుకలా ఆశ్చర్యంగా అడిగాను. ఆ గత చరిత్ర, ఆ యుద్ధాలు, కారణాలు అవన్నీ మనకు అనవసరం. నన్ను ఇక్కడ చూస్తే మీ నాన్నకు బీపీ పెరుగుతుందనేది మాత్రం నిజం. మా అమ్మ నిన్నొకసారి చూడాలనుందంటే రమ్మని చెబుదామని వచ్చాను. మామయ్య పర్మిషన్ మాత్రం నీకు దొరకదు. మా ఇల్లు నీ ఫ్రెండ్ సుందరి వాళ్ళ పక్కనేగా. వాళ్ళకి మాకు పెరటి గోడకి గుమ్మం ఉంది కాబట్టి నువ్వు అలా రావచ్చు. ఎవరైనా చూసి ఈ న్యూస్ మీ నాన్నకి చేరవేసే అవకాశం కూడా ఉండదు అన్నాడు. రాజు వాళ్ళింటికి వెళ్తానంటే నాన్న ఎందుకు అంగీకరించడు? రాజు వాళ్ళు ఎప్పుడో వాళ్ళ మామయ్య ఊరికి వెళ్ళిపోయారు. ఈ మధ్య తిరిగి వచ్చారు కాబోలు. ఇంతలో ఏం గొడవలు వచ్చాయో. అమ్మ కోసం రేపు మధ్యాహ్నం వస్తావా? మళ్ళీ అడిగేసరికి అప్రయత్నంగా సరేనని తల ఊపాను. అయితే నేను వెళ్ళొస్తాను అని గడ్డిమేటుకు అటుపక్క పెట్టాడు కాబోలు. పొడుగాటి కర్ర తీసుకొని రివ్వున గోడ దూకేశాడు. నిజంగానే గోడ దూకే వచ్చాడన్నమాట. హై జంప్లో బాగా ప్రాక్టీస్ ఉంది కాబోలు. ఆశ్చర్యపోతూ నేను అలా నిలబడి ఉండగానే మళ్ళీ అలాగే గోడ దూకొచ్చాడు. నాకు అర్థం కాక ఎందుకు ఏమిటని అడగబోతూ ఉండక, వచ్చేటప్పుడు గోడ దూకొచ్చాను కానీ వెళ్ళేటప్పుడు పెరటి గుమ్మం గెడ తీసుకుని వెళ్ళిపోవచ్చుగా అనే ఆలోచన వచ్చి మళ్ళీ వచ్చాను అంటూ అటు వెళ్ళి గుమ్మం గెడదీసి వెళ్ళబోతూ ఒక్క క్షణం ఆగి వెనక్కి చూసి తమాషాగా నవ్వాడు. చిత్రమైన మనిషిలా ఉన్నాడే, నవ్వుకున్నాను. గోడ దూకటం విచిత్ర విన్యాసంలాగా అనిపించింది. ఆ రాత్రి యథాలాపంగా అడిగినట్టుగానే అమ్మను వాళ్ళ సంగతులు అడిగాను. అంతా పోగొట్టుకుని ఊరు వదిలి వెళ్ళిన ఇన్ని సంవత్సరాలకు మళ్ళీ వచ్చారు. రాజు బాగానే చదివాడంట, కానీ ఉద్యోగం చేయనని వ్యవసాయమే చేస్తానన్నట్ట. కౌలుకు చేస్తున్నాడని అన్నారు. ఒకప్పుడు అంత బాగా బ్రతికిన వాళ్ళకి ఇలాంటి పరిస్థితి వచ్చింది. అరుంధతిని పలకరించొద్దామంటే నాన్న వీల్లేదన్నారు. తెలుసుగా, వద్దన్న పని చేస్తే ఎంత కోపం వస్తుందో, అందుకే నేను వెళ్ళలేదు అని చెప్పింది. వివరంగా చెప్పలేదు. ఇక అక్కడతో సంభాషణ ఆపేసింది. ఇక నాన్నకి అంత ఇష్టం లేనప్పుడు తెలియకుండా నేను మాత్రం వెళ్ళటం ఎందుకులే అనుకున్నాను. మర్నాడు సుందరి వాళ్ళింటికి వెళ్ళినప్పుడు సుందరిని మా రెండు కుటుంబాల మధ్య గొడవలు ఏమొచ్చాయని అడిగాను. నాకేం తెలుసు అంటూ మాట దాట వేయబోయింది. కానీ తన మొహం చూస్తుంటే తెలుసనే అనిపించింది. చెప్పటానికి సంకోచిస్తోంది అని అనిపించి నేను 2-3 సార్లు అడిగాక అప్పుడు చెప్పింది.
పెద్దవాళ్ళు చెప్పుకునే మాటలను బట్టి నాకు తెలిసిన సంగతుల్ని చెప్తున్నాను. మీ నాన్న రాజు వాళ్ళ నాన్న సత్యం గారు, భద్రయ్య గారు కలిసి పండ్ల వ్యాపారం అంటే ఎగుమతి చేయటం మొదలుపెట్టారట. ఇంకా ఏవో కూడా ఉన్నాయట. ఒక సంవత్సరం తర్వాత మీ నాన్న తన వాటా లాభంతో సహా తీసేసుకుని వ్యాపారాన్నిచ్చి తప్పుకున్నారు. ఆ తర్వాత భద్రయ్య సరిగా లెక్కలు చెప్పకుండా చేసిన మోసంతో సత్యం మామయ్యకి బాగా అప్పులు పెరిగిపోయాయి. ఆస్తి అంతా అప్పుల వాళ్ళకే సరిపెట్టేట్టుందని అరుంధతి అత్తయ్యకి పుట్టింటి వాళ్ళిచ్చిన డబ్బుతో కొన్న 15 ఎకరాల పొలమైనా మిగల్చాలని ఆ పొలాన్ని మీ నాన్న పేర సత్యం మామయ్య రాసేశారట. మిగతా ఆస్తులన్నీ అమ్మి అప్పుల వాళ్లకు తలా కొంతగా తీర్చేశాక కొన్నాళ్ల తర్వాత మీ నాన్న పొలం సత్యం మామయ్యకి స్వాధీనపరచడానికి ఇష్టపడకుండా నాకు రావాల్సిన బాకీ కోసమే ఆ పొలం నాకు రాసిచ్చారంటూ ఎదురు తిరిగారట. అరుంధతి అత్తయ్య అన్నయ్యలు వచ్చి ఊళ్ళో నలుగురు ముందు మీ నాన్నని తిట్టి నీలాంటి వాడిని రామయ్య అని పిలవటం కూడా పాపమే అని శాపనార్థాలు పెట్టి వెళ్ళిపోయారు. ఇక ఈ ఊళ్ళో ఉండలేక వాళ్ళందరూ రాజు వాళ్ళ మామయ్య ఊరికే వెళ్ళిపోదామని బయలుదేరారు. ఊరి పొలిమేరలు దాటుతూ ఉండగానే సత్యం మామయ్య హార్ట్అటాక్ వచ్చి చనిపోయారు. ఇప్పుడు ఇన్నేళ్ల తర్వాత అగ్రికల్చరల్ ఎంఎస్సి చదివినా ఆ ఊరు మీద మమకారంతో ఇక్కడే వ్యవసాయం చేస్తానని రాజు అత్తయ్యని తీసుకుని వచ్చేశాడు. గొడవలకు కారణం ఇదేనని నేను విన్న కబుర్లను బట్టి అనుకుంటున్నాను. కాసేపటి తర్వాత సుందరి నవ్వుతూ ఇంకో సంగతి చెప్పింది. మీ నాన్న సత్యం మామయ్య అప్పట్లో బాగా స్నేహంగా ఉండేవాళ్ళుగా. సత్యం మామయ్య వాళ్ళ నాన్న పేరుని సోమరాజుగా కొడుక్కి నామకరణం చేస్తుంటే మీ నాన్న అభ్యంతరం చెప్పారట. నాకు కూతురు పుడితే వీడే నా అల్లుడవుతాడు, ఈ పాతకాలపు పేరు పనికిరాదంటూ సమీర్ రాజు అని మార్చి పెట్టించారట. నువ్వు పుట్టకముందు ఒకరికి, పుట్టాక ఇంకొకరికి వాగ్దానం అయిపోయావని ఎవరో సరదాగా చెప్పుకుంటుంటే విన్నాను అంది సుందరి. సుందరి మాటలు విన్నాక అరుంధతి అత్తయ్య వాళ్ళింటికి వెళ్ళి రావాలని అనిపించింది. మీ నాన్నకు తెలిస్తే గొడవ అవుతుంది, వద్దు అంది. ఎప్పుడో గొడవ జరిగిన గొడవకి ఇప్పుడు రాజు అత్తయ్యలపై నాన్న కిందకి ఇంకా కోపం నాకు సందేహం వచ్చింది. ఎందుకంటే రాజు వచ్చే వరకు మీ నాన్నే ఊరికి పెద్ద, తన మాటకు తిరుగులేదు. ఇప్పుడు అందరూ రాజు వెంట పడుతున్నారు. రాజు నిజంగా ఊరికి నాయకుడు అయిపోయాడనుకో. కొంతమంది పెద్దల్ని కొందరు కుర్రాళ్ళని కలిసి ఓ సంఘంగా ఏర్పాటు చేశాడు. పొలం గట్ల దగ్గర వచ్చే తగాదాల దగ్గర నుంచి ఏ రకమైన సమస్యలు వచ్చినా కొట్లాటలకు దిక్కకుండా, కోర్టులకు ఎక్కకుండా సంఘం ద్వారానే పరిష్కరించుకోవాలనే నియమానికి ఊరి వాళ్ళందరినీ ఒప్పించాడు. చిన్న రైతులు పొదుపు చేసుకోవటానికి, రుణాలు తీసుకోవటానికి సహకార బ్యాంకు, లైబ్రరీలు కూడా ఏర్పాటైనాయి. రాజు వచ్చిన ఈ కొద్ది రోజుల్లోనే కుర్రాళ్లలో ఎంత ఉత్సాహం వచ్చిందనుకున్నావు? రచ్చబండ దగ్గర నాటకాలు, పాటలు, ఎన్ని ప్రోగ్రాంలో అన్నిటికీ రాజే నాయకుడు. సొంతంగా రాజే అన్నీ నిర్ణయిస్తాడు తెలుసా?
సుందరి ఉత్సాహంగా చెప్పుకుపోతుంటే ఆశ్చర్యంగా విన్నాను. సుందరి వాళ్ళింటి పక్కన ప్రహరీ గోడకున్నటువంటి గుమ్మం నుంచి రాజు వాళ్ళింటికి వెళ్ళేసరికి వెనక వరండాలో పడుకుని ఉన్న అరుంధతి అత్తయ్య లేచి ఎదురొచ్చింది. ఆప్యాయంగా నా చెంపలు నిమురుతూ, చూడటానికి రెండు కళ్ళు చాలవన్నట్టుగా చిన్నప్పుడు ఎలా ఉండేదానవో ఇప్పుడు అలాగే ఉన్నావు అంది. అప్పుడే లోపల నుంచి వచ్చిన రాజు, అయితే నా కళ్ళు కూడా అరువు తీసుకుని చూడమ్మా అన్నాడు చిరునవ్వుతో. అయినా కూడా సరిపోవురా అత్తయ్య అనేసరికి అందరూ సరదాగా నవ్వుకున్నాం. అత్తయ్య రాజు చిన్నప్పటి సంగతులు ఏవో గుర్తు చేస్తూ మాట్లాడుతూ ఉంటే నేను విస్మయంగా వింటూ ఉండిపోయాను. నాకు ఆ సంగతులేవి గుర్తులేవు. అత్తయ్య తన ఒడిలో కూర్చోబెట్టుకుని ఏవో తినిపించటం, ఇక ఇంటి ముందు పిల్లలతో ఆడుకోవటం ఇవే లీలగా గుర్తున్నాయి. అత్తయ్య ఏదో తెస్తానంటూ లోపలికెళ్ళింది. నేను మెల్లగా నసుకుతున్నట్టుగా రాజుతో, మా నాన్న చేసిన అన్యాయం వల్లనే సొంత భూమి అంటూ లేక ఇలా కౌలుకు చేయాల్సిన పరిస్థితి వచ్చినందుకు నాన్న మీద కోపంగా ఉంది కదూ అన్నాను. లేదన్నట్టుగా తల అడ్డంగా ఊపాడు. అప్పుల వాళ్ళ దగ్గర నుంచి కొంతైనా దక్కించుకుందామని మా నాన్న తెలివితేటలు చూపించాడు. అంతకన్నా తెలివిగా మీ నాన్న అవకాశాన్ని ఉపయోగించుకున్నాడు. సరిపోయిందిగా, దీనికి కోపతాపాలెందుకు? అమ్మ కూడా మునపట్లాగా రెండు కుటుంబాల మధ్య స్నేహం రాకపోకలు ఉంటే బాగుంటుందని అనుకుంటోంది. నువ్విలా ఎవరి పొలాలనో కౌలుకు చేయటం నాకు బాధగా ఉంది అన్నాను. రాజు చిన్నగా నవ్వాడు. కొంచెంగా నా దగ్గర కొంగి, నీకు విషయం చెప్పనా? మాకు హైదరాబాదులో ఉన్న రెండేళ్ల మీద వచ్చే అద్దెలతో దర్జాగా జరిగిపోతుంది. కాకపోతే సొంత ఊరు మీద మమకారంతో వచ్చాను ఇక్కడికి, అంతే అన్నాడు. హైదరాబాదులో రెండిళ్ళు అంటే పర్వాలేదు, బాగానే ఉన్నట్టే అనుకుంటూ నిజమా అన్నాను. 4 ఏళ్ల క్రితం ద్రాక్ష తోటల మీద వచ్చిన ఆదాయంతో కొన్నాను అనేసరికి నాకింకా ఆశ్చర్యం కలిగింది. ద్రాక్ష తోటలు ఉన్నాయా? కళ్ళు పెద్దవి చేస్తూ అన్నాను. చదువుకుంటూనే ఏం వ్యాపారాలు చేసి ఎలా సంపాదించాడు? వాళ్ళ మామయ్యల తోడ్పాటు అయి ఉంటుందనిపించింది. ఉన్నాయి, కడపలో ఉన్న సినిమా హాల్ మీద వచ్చే ఆదాయాన్ని సెపరేట్గా ఉంచి దాంతో కొన్నాను కూల్గా చెప్పాడు. నా ఆశ్చర్యం రెట్టింపయింది. సినిమా హాల్ కూడా ఉందా? మరి ఇదేమిటి ఇన్ని ఆస్తులు పెట్టుకునేలాగా? రాజు నిట్టూర్చాడు. చెప్పానుగా, సొంత ఊరు మీద ఉండే మమకారం అలాంటిది. చూస్తూ ఉండు, సంవత్సరం తిరిగేసరికల్లా ఈ ఊళ్ళో ఉన్న భూముల్లో సగం నేనే కొనేస్తాను ధీమాగా అన్నాడు. ఈ విషయాలేవి రాజు ఊళ్ళో ఎవరికీ చెప్పలేదనుకుంటా. అందరికీ సుందరికి తెలిసి ఉండదు. అందుకే ఇంతలో అత్తయ్య అప్పుడే నెయ్యితో కలిపి చేసింది కాబోలు సున్నుండల్ని ఒక ప్లేట్లో 2 దోర జామకాయల్ని చాకును తెచ్చి అక్కడ పెట్టింది. ఒక సున్నుండను తీసుకుని తింటూ, నీకు నిరాడంబరంగా ఉండటం ఇష్టమైతే అవ్వచ్చు, కానీ ఇల్లు కొంచెం బాగు చేయించడం, అత్తయ్యకు బంగారం కొనటం ముఖ్యమేగా. ఇన్ని ఆస్తులుండి కూడా రాజుతో నేనంటూ ఉంటే అత్తయ్య ఆస్తులేమిటమ్మా అని అడిగింది. లిస్టు చెప్పాను. ఇళ్ళు, ద్రాక్ష తోటలు, సినిమా హాలు అంటూ. అలా చెప్పావా అంది అత్తయ్య రాజు వైపు చూస్తూ. రాజు పక్కన నవ్వేశాడు.
అవన్నీ ఎక్కడో ఒక్కడ ఉన్నమాట నిజమేగా, కాకపోతే నావి కావటానికి కొంచెం టైం పడుతుంది. నాకేం తొందర లేదు. అవన్నీ ఉన్నా కూడా నేను ఇలాగే కష్టపడుతూనే ఉంటాను. అసలు ఈ ప్రపంచంలో ఉన్నవన్నీ నావే అనుకుంటాను. ప్రత్యేకంగా నాకే కావాలి అన్న తపన దేని మీద లేదు. ఎందుకంటే ఉంటే మాత్రం ఎంతైనా కష్టపడి సాధిస్తాను. ఈ ఊళ్ళో ఉన్న పొలాలన్నీ నావే, నేనే అందరికీ కౌలుకిచ్చానని అనుకుంటూ ఉంటాను అంటూ మళ్ళీ నవ్వాడు. నాకు నవ్వొచ్చింది. అత్తయ్య చిరునవ్వుతో ఏమీ లేదనే దిగులు వీడికుండదు. నవ్వుతూ బతికేస్తాడు. చదువుకుంది, కష్టపడగలిగే వయసుంది, అందుకే నేను ధైర్యంగా ఉండగలుగుతున్నాను అంది. ఇక అత్తయ్య మళ్ళీ మా చిన్నప్పటి రోజుల్లోకి వెళ్ళిపోయింది. అప్పట్లో అందరూ ఎంత సఖ్యంగా ఆనందంగా ఉండేవాళ్ళమో అంటూ ఏదో చెప్తోంది. అత్తయ్య తెచ్చిన చాకుతో జామకాయ కోయబోయాను. ఓణి చెంగును గట్టిగా చుట్టి అబ్బా అన్నాను. తెగిందా? ఇద్దరు ఒకేసారి ఆదుర్దాగా అన్నారు. బాగా తెగిందా? అంత బాధగా మొహం పెట్టావు? రాజు ఆరా తీశాడు. రాయటానికి మందు ఏదైనా ఉందా? అత్తయ్య రాజును అడిగింది. చెంగును అరచేయి అంతటికీ కూడా బాగా చుట్టేస్తూ, నాకు చిన్న గాయమైనా సరే రక్తం ఆగదు. సిజోనియా అని ఏదో పేరు చెప్పారు. ఈ జబ్బు 1,00,000 మందిలో ఒకరికి వచ్చే అవకాశం ఉందట. రోజు ట్యాబ్లెట్ వేసుకోవాలి, 2 రోజులుగా వేసుకోవాలా, అందుకే కంగారుగా ఉంది. అంత ప్రమాదకరమా? అత్తయ్య గాబరాగా అంటే, ఆ జబ్బు పేరు ఎప్పుడూ వినలేదే అని రాజు అన్నాడు. 1,00,000 మందిలో ఒకరికొచ్చే రోగం పేరు అందరికీ తెలుస్తుందా? ఆ మధ్య లంగ్ ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు చేసిన టెస్టుల్లో అది బయటపడింది. ఎన్నాళ్ళు బతుకుతారో కూడా చెప్పడం కష్టమే అన్నారు. తల వంచుకుని మెల్లగా అన్నాను. నేను తలెత్తి చూసేసరికి ఇద్దరి కన్నుల్లోనూ నీటి పొర. నేను విస్మయంగా చూస్తుంటే రాజు నా రెండు భుజాలు పట్టుకుని గట్టిగా ఊపేస్తూ, ఎందుకు ఇలాంటి అబద్ధాలు చెప్తున్నావు అన్నాడు. ఇంత చిన్నపిల్లవి నీకు ఈ జబ్బులేమిటమ్మా? అత్తయ్య కళ్ళల్లో చేరిన నీరు చెంపల మీదగా జారింది. రాజు వైపు చూస్తూ, అబద్ధం ఏముంది? మరణం మనల్ని వెన్నంటే ఉంటుందని, ఎప్పుడు కబళిస్తుందో తెలియదనే మాట నిజమేగా. నీకైనా అంతేగా? అదే అన్నాను. ఇప్పుడో ఎప్పుడో ఎన్నేళ్ల తర్వాతనో ఏదో నోటికొచ్చిన పేరుని చెప్పాను కానీ అలాంటి జబ్బేమీ లేదు. అసలు నా వేలు కొంచెం కూడా తెగలేదు అని చేతికి చుట్టిన చెంగు విప్పేశాను. లేకపోతే అల్లరి చేయటానికి, ఆట పట్టించడానికి నీకే కాపీ రైట్ ఉందనుకున్నావా? భలే నమ్మేశావు కదూ అంటూ పెద్దగా నవ్వాను. నేను నమ్మలేదు, నిట్టూర్చాడు. అబద్ధాలు చెప్పకు, నీ కళ్ళల్లో నీళ్లు చూడలేదనుకున్నావా? మళ్ళీ నవ్వాను. పరిహాసానికైనా సరే తట్టుకోలేక అలా అటు పక్కకు తిప్పుకున్నాడు తల. అత్తయ్య నా చేతులు పట్టుకుని, తప్పమ్మా, సరదాకైనా అలాంటి మాటలు అనకూడదు, పెద్దవాళ్ళం విని తట్టుకోలేం అంది. నేను నవ్వినా కానీ వాళ్ళిద్దరూ సీరియస్గానే ఉన్నారు. నేను తమాషాగా ఉన్న మాటలకే అన్న మాటలకే వాళ్ళిద్దరూ అంతలా కదిలిపోవటం నన్ను విస్మయపరిచింది. వాళ్ళిద్దరూ ఇంకా ఆ మూడ్లోనే ఉండేసరికి మాట మారుస్తూ, అయితే రాజు, నీకు ఇదైనా కావాలని అనుకుంటే తప్పకుండా సాధిస్తావన్నమాట. నీ మీద నీకు అంత నమ్మకమా అని అడిగాను. అవును, కృషితో నాస్తి దుర్భిక్షం అని చెప్పిన పెద్దల్ని నమ్ముతాను నేను, చిరునవ్వుతో అన్నాడు. అత్తయ్యకి వెళ్ళొస్తానని చెప్పి గుమ్మం దగ్గరికి వచ్చాక అప్పుడు గుర్తుకొచ్చి నా వెనకే వస్తున్న రాజుని, నిన్ను చిన్నప్పటి శ్రీరామచంద్రుణ్ణి నిన్న అని ఏదో చెప్పావు, ఏమిటది అని అడిగాను. రాజా పెదవులపైకి చిరునవ్వు వచ్చింది. అది అని నసుగుతుంటే, అదొక గతకాలపు కథ, మనకు అనవసరం, మర్చిపోవటం మంచిది అని మాత్రం చెప్పకు అన్నాను నిన్నటి రాజు మాటల్ని గుర్తు తెచ్చుకుని అనుకరిస్తూ. అలా చెప్పను, ఎందుకంటే నిజంగా అది నేను మనసులో మళ్ళీ మళ్ళీ స్మరించుకునేంత కమనీయమైనటువంటి కథ కాబట్టి. నిజంగానా? అయితే చెప్పవా అన్నాను. ఇప్పుడు కాదు, నువ్వు మళ్ళీ వచ్చినప్పుడు అన్నాడు. నేను మళ్ళీనా? అప్రయత్నంగా అన్నాను. చాలా సంవత్సరాలైందని నాన్నకిష్టం లేదని తెలిసినా ఇప్పుడు వచ్చాను కానీ మళ్ళీ ఎలా రాగలను అని అనుకున్నాను. నా సంశయం గమనించి కాబోలు రాజు అన్నాడు, సరే నీ ఇష్టం, ఆ కథ వినాలని ఉంటే రా. ఒక నిమిషం ఆగి నేను బయటకు అడుగేస్తుంటే సహజంగానే నిజంగానే అది ఒక కమనీయ కథ అంటూ నవ్వాడు. తమాషా చేస్తున్నాడు అనుకుంటూ నేను నవ్వుకుని వచ్చేశాను. ఆ తర్వాత అమ్మకి మాటల మధ్య అడిగాను, ఊళ్ళో వాళ్ళు అనుకునే మాటలు నిజమేనా? నాన్న సత్యమ్మావే రాసిన భూమిని తిరిగి ఇవ్వలేదటగా? ఏదో అప్పుడు అలా జరిగిపోయిందిలే. అరుంధతి అన్నయ్యలు కూడా తక్కువ వాళ్ళు కాదు, చాలా గొడవ చేశారు, ఎన్ని శాపనార్థాలు పెట్టారో. ఊళ్ళో వాళ్ళు కూడా వాళ్ళ పక్షమే అన్నట్టుగా అప్పటి నుంచేగా రామయ్య అన్న మాటలు లేకుండా పిలుస్తున్నారు అంటూ నిట్టూర్చింది. రాజు వాళ్ళకి నాన్న వలన అన్యాయం జరిగిందన్నది నిజమేనని అమ్మ కూడా అంగీకరించినట్టుగా మాట్లాడటంతో నాకు రాజు పట్ల సానుభూతి పెరిగిపోయింది. అందుకనో రాజు చెప్తానన్న శ్రీరామచంద్రుడి కథ ఏమిటో తెలుసుకోవాలన్న ఉత్సుకతతో చెప్పలేను కానీ మొత్తానికి అత్తయ్య వాళ్ళ ఇంటికి మళ్ళీ వెళ్లకుండా ఉండలేకపోయాను. నేను వెళ్ళినప్పుడు అత్తయ్య గదిలో నిద్రపోతోంది. రాజు మొహంలో ఆనందం కొట్టొచ్చినట్టుగా కనిపించింది. రాజు గదిలో కాగితాల కట్టల్ని పుస్తకాల దొంతరల్ని పరిశీలనగా చూస్తూ టేబుల్ ముందున్న కుర్చీలో కూర్చున్నాను. ఇప్పుడు చెప్పు, శ్రీరామచంద్రుడి కథ ఏమిటో అన్నాను. నిజంగా రామకథ చాలా గొప్పది, నిన్ను మళ్ళీ రప్పించింది సంతోషంగా అన్నాడు. ఒక నిమిషం కళ్ళు మూసుకుని తెరిచాడు. మనసు తెరపయ్యే అపురూప దృశ్యం కనపడిందో గాని రాజు ముఖం తళతళలాడింది. అప్పుడు రాజు చెప్పిన కథ ఏమిటో తెలుసా బావా? చెన్నూరులో మన చిన్నప్పుడు శ్రీరామనవమి రోజుల్లో రామాలయం ముందు కోటయ్య మాస్టారు మనందరితో వేయించిన చిన్న నాటకం సంగతి, సీతా కళ్యాణం ఆట అట. నాకైతే ఏమీ గుర్తులేదు. ఇక నేను సీత, నువ్వు రాముడు, రాజు రావణాసురుడు ముఖ్యమైన పాత్రలివి. అరుంధతి అత్తయ్య తన పట్టు చీరను సగానికి కత్తిరించి నాకు చీరగా కట్టి సీతగా అలంకరించి తనే నన్ను ఎత్తుకుని వచ్చి బెంచీలతో తయారు చేసిన స్టేజీ మీద నిలబెట్టిందట.
రాముడి వేషంలో నువ్వొక చివరు ఉంటే రాజు రావణాసురుళ్లాగా స్టేజి మధ్యకి వచ్చాడు. పూలదండ పట్టుకుని నిలబడ్డ నా ఎదురుగా ఉన్న మాస్టారు తయారు చేసిన ధనస్సును విరవలేనట్టుగా రాజు నటిస్తే తర్వాత నువ్వొచ్చి విరవాలి. కానీ రాజు ధనస్సును విరిచేశాడట. నేనేమో తెలియక రాజు మెడలో దండ వేసేస్తే మాస్టర్ వచ్చి ఇదేమిటని గోలబెట్టి దండ తీసేయమంటే రాజు తీయనంటూ మొండికేశాడట. నేను విరవలేకపోతేనే కదా విష్ణు విరిచేయాలి, నేను విరిచాను కాబట్టి నాకే దండ వేయాలి, నేనే శ్రీరామచంద్రుణ్ణి విష్ణువును కాదు అని గొడవ చేస్తుంటే మాస్టారు తలలు పట్టుకున్నారట. చిన్నపిల్లలంతా చప్పట్లు, చూడటానికి వచ్చి కూర్చున్న పెద్దలంతా నవ్వులు. ఇక నేను కూడా మాస్టారుతో రాజు దండ కావాలనుకుంటున్నాడుగా ఇచ్చేయండి మాస్టారు అని ముద్దు మాటలతో చెప్పేసరికి ఏం చేయాలో తోచక ఇక అక్కడితో ముగించేశారట. రాజు నేనే శ్రీరామచంద్రుణ్ణి అంటూ గెంతులు వేశారు. నేను తన మెడలో దండ వేసిన దృశ్యం ఎప్పటికీ చెరగని విధంగా తన మనసులో ముద్రించుకుపోదని పోయిందని, ఆ సంఘటన స్మరించుకోవటం అప్పటి నుంచి తనకిష్టమైన వ్యాపకంగా మారిందని రాజు చెప్తూ ఉంటే కొంచెం ఇబ్బందిగా అనిపించింది. అంతలోనే రాజు డ్రాయర్ సొరుగులాగి కొన్ని కాగితాలు నా చేతికిచ్చి, నాకు కొంచెం కొంచెంగా బొమ్మలు వేయటం వచ్చిన దగ్గర నుంచి నా చిన్నారి నేస్తం ఇప్పుడు ఎలా ఉండి ఉంటుందో, ఎంత పొడుగై ఉంటుందో అని ఊహిస్తూ అప్పుడప్పుడు వేసినవి అన్నాడు. నా పోలికలు లేకపోయినా కానీ వయస్సు తారతమ్యాన్ని చూపిస్తూ రకరకాల భంగిమల్లో ఉన్న రేఖాచిత్రాలను చూస్తూ నిర్విణ్ణురాలైపోయాను. కానీ కొన్ని బొమ్మల కిందో వెనకో చిన్న చిన్న కవితలు రాసున్నాయి. ఒకదాని కింద రాసిన చిన్న కవిత మాత్రం నాకు బాగా గుర్తుండిపోయింది. నాలోని అణు అణువు ఓ వేణువుగా మారగా నిరంతరం నీ నామగానమే చేయన, కనురెప్పల కుంచెలతో కంటిపాప తెరపై నీ రూపమే గీయన, ప్రేమ నిండిన నా మనసే కోహినూర్ కానుకగా నీకే ఇయ్యన, ఇది 2 రోజుల క్రితం వేసింది అంటూ ఒక కాగితం ఇచ్చాడు. గడ్డి మేటకు ఏటవాలుగా అనిపించి ఉన్న నిచ్చెనపై పడుకుని ఆకాశం వైపు చూస్తూ గడ్డి పరకను కొరుకుతున్నట్టుగా ఉన్న ఆ బొమ్మలో నా పోలికలు బాగానే వచ్చాయి. ముగ్ధురాలనైపోయాను. రాజు మురళి కూడా బాగా వాయిస్తాడని చెప్పి సుందరి చెప్పిన మాటలు గుర్తొచ్చాయి. ప్రశంసగా చూస్తూ, అమ్మో నీకిన్ని కళల్లో ప్రవేశం ఉందా, కవిత్వం, చిత్రలేఖనం, సంగీతం అన్నాను. రాజు నిట్టూర్చాడు. అన్నింటిలోనూ చేయి పెట్టానే కానీ దేనిలోనూ చేయి తిరగలేదు. ప్రవేశమే కానీ నిజం చెప్పాలంటే ప్రావీణ్యం లేదు. నేను రాసేవన్నీ అల్లిబిల్లి పదాలే, గొప్ప కవిత్వం ఏమి ఉండదు. ఈ గీతలను అయినా చూడు, నీ అందంలోని నూరో వంతైనా పట్టుకోలేకపోయాయి. ఎప్పటికైనా నీ రూపానికి పూర్తి న్యాయం జరిగేలా బొమ్మ గీయగలిగితే అప్పుడు నేను ఒక ఆర్టిస్ట్ అని సంతోషించవచ్చు. రాజు ఒక అద్భుతంలా అనిపించాడు. వ్యవసాయం చేసుకుంటూ ఊళ్ళో వాళ్ళకి సలహాలు సూచనలే కాకుండా అవసరమైన వాళ్ళకి సాయం కూడా చేస్తూ ఆ పైన బొమ్మలు గీయటం, రాయటం ఇన్ని చేయగలుగుతున్నాడా? ఉరకలు వేసే ఉత్సాహం ఉంటే ఎన్నైనా చేయగలడేమో.
అత్తయ్య లేచింది కాబోలు నన్ను చూసి నిండా వెన్న ఉండలు పెట్టుకుని వచ్చింది. నువ్వు అసలే నీరసంగా కనిపిస్తున్నావు, ఇలాంటి మనుషులు కూడా ఎందుకు అత్తయ్యా మొహమాటంగా అన్నాను. అదేమంత పెద్ద పని కాదమ్మా, ఇన్నేళ్ల తర్వాత కనిపించావు, వీటిని బట్టి తనను గుర్తుపట్టావని రాజు అన్నాడు. గుర్తుపడతావని చిరునవ్వుతో అంది. ఇష్టమైన వాళ్ళ కోసం కష్టమైనా పని చేయగలగటమే ఇష్టంగా ఉంటుంది, అవునా? నేను ప్లేటును రాజుకు అందివ్వబోతే నువ్వు ఇష్టంగా తినటం చూడటమే నాకు ఇష్టం అంటూ నవ్వేశాడు. ఎవరో రాజు కోసం వస్తే వాళ్ళు పొలం దగ్గరికి వెళ్ళాలని రాజు అత్తయ్యకి నాకు చెప్పి వాళ్లతో వెళ్ళిపోయాడు. అత్తయ్య నా దగ్గర కూర్చుని మనింట్లో అందరి గురించి పేరు పేరున అడిగింది. నా చేయి పట్టుకుని ఆప్యాయంగా చూస్తూ నువ్వు వాళ్ళింటి కోడలు అవుతున్నావు, చాలా అదృష్టవంతురాలివి, కోటీశ్వరురాలని అనటం లేదు, వాళ్ళందరూ మంచి మనుషులు, నిన్నెంతో అపురూపంగా చూసుకుంటారని విన్నాను అంది. ఇతరులలోని మంచిని గుర్తించడానికి కూడా మంచి మనసు ఉండాలి. అత్తయ్యది నిర్మలమైన మంచి మనస్సు అనుకున్నాను. కాసేపు కూర్చుని ఇంటికి వచ్చేశాను. మర్నాడే అత్తయ్య ఫోన్ చేసి నన్ను రమ్మని కారు పంపిస్తున్నాను అంది. కారులో అమ్మ కూరగాయలు అవి సర్దిస్తోంది. ఇంటి వెనక నుంచి ఎవరో ఫ్లూట్ వాయిస్తున్నట్టుగా అనిపిస్తే ఒక్క క్షణం దీక్షగా విన్నాను. నాకేదో ఆలోచన వచ్చి పెరటి గుమ్మం తలుపు తీసుకుని బయటకు వచ్చాను. సన్నటి దారి దాటితే రాయుడు గారి తోట ఉంది కదా, అటు 4 అడుగులు వేసి చెట్టు కింద నిలబడి అటు ఇటు తిరిగి చూస్తుంటే దబ్బుమన్న శబ్దానికి ఉలిక్కిపడ్డాను. చెట్టు మీద నుంచి రాజు దూకాడు. చేతిలో పిల్లని గ్రవ్వు ఉంది. నా ఆలోచన కరెక్టే అయింది. రాజు వైపు చిరుకోపంతో చూస్తూ అంత దూకుడు పనికిరాదు అన్నాను. ఈ వయసులో నిదానము కుదరదులే అంటూ నవ్వాడు. ఏమిటి చెట్టెక్కి రాగాలాపన మొదలెట్టావు? ఊళ్ళోని అమ్మాయిలందరూ గోపికల్లా వచ్చేస్తారనుకున్నావా ఏమిటి అన్నాను. ఎందుకు అందరూ ఎందుకులే, నువ్వు వచ్చావుగా చాలు అల్లరిగా నవ్వాడు. కొంచెం బిడియంగా అనిపించింది. గోపికల ప్రస్తావన చేయకుండా ఉండాల్సిందని అనుకున్నాను. అవును, నువ్వేమిటిక్కడున్నావు? మాట మారుస్తూ అడిగాను. ఇప్పుడు ఈ తోటకి నేనే సొంత అంటూ ఒక్క క్షణం ఆగి కౌలుదారున్నన్నమాట అంటూ నవ్వాడు. మొన్న మధ్య రాయుడు గారు నన్ను ఈ తోటని తీసుకోమంటే చేయటం కష్టం అవుతుందని వద్దన్నాను. ఇప్పుడు మనసు మార్చుకుని తీసుకుంటానని నిన్న సాయంకాలమే చెప్పాను. ఎందుకలా హఠాత్తుగా మనసు మార్చుకున్నావు? నువ్వే చెప్పావుగా. నేనా? అవును, అమ్మ నలుగురిలో మునపట్లాగా హుందాగా ఉండాలి, బంగారం కొనాలి, ఇల్లు బాగు చేయించాలి, ఇవి నా ప్రథమ కర్తవ్యాలు అని తమరే గుర్తు చేశారు అంటూ నవ్వారు. అందుకే ఇంకొంచెం కష్టపడదామని నిర్ణయించుకున్నాను. ఆ పైన ఇంకో కారణం ఉందిలే అన్నాడు. ఏమిటో అది? అది ఇప్పుడు కాదు, మళ్ళీ కలిసినప్పుడు చెప్తాలే. బాగుంది, ఏది వెంటనే చెప్పవా? వాయిదాలు వేయటం అలవాటు అనుకుంటా. ప్రేమించిన అమ్మాయితోనైనా పెళ్లి వెంటనే ఒప్పుకుంటావా, లేక వచ్చే జన్మలో అంటూ వాయిదా వేస్తావా? సరదాగా అన్నాను. అలా శపించకు తల్లి, మరోసారి కలుసుకోవాలనే కోరికను తెలియపరచగానే అలా అన్నావుగా. ఇంకొక కారణం ఏమిటంటే మీ తోట మీ ఇంటి వెనకే కదా ఈ తోట, ఎప్పుడైనా నిన్ను పిలవాలి అనుకుంటే ఇదిగో ఇలా వీలవుతుంది కదా అని మురళిని నా కళ్ళ ముందు తిప్పాడు. మరి ఈ భాగం ముగిద్దాం. మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.